ఈరోజు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అడక్ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని గత పదిహేను రోజుల నుంచి సూర్యాపేట జిల్లాలో వివిధ మండలాల్లో వేసిన మండల కమిటీలు మరియు ఆ కమిటీలను మరియు ఈ నెల పదహారో తారీఖు ఎలాంటి అనుమతి లేకుండా అడక్ కమిటీ కానీ స్టేట్ కమిటీ కానీ అనుమతి లేకుండా వేసిన మండల కమిటీలను కూడా మరియు ఎలక్షన్లు కూడా ఈరోజు వారు రద్దు చేయడం జరిగింది. సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అడక్ కమిటీ చైర్మన్ మరియు సభ్యులు వారికి సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ పెద్దలకు మరియు ప్రతి ఒక్కరు కూడా సూర్యాపేట జిల్లాలో ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్న జాతీయ క్రీడాకారులు మరియు రాష్ట్ర క్రీడాకారులు, జిల్లా క్రీడాకారులు, గ్రామాల్లో ఉన్న సీనియర్ క్రీడాకారులు అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు ఎన్నికలను కమిటీ గుర్తించి వారిని రద్దు చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆనందంతో ప్రతి ఒక్కళ్ళు ఆనందంతో వ్యక్తపరుస్తున్నారు. నిజంగా ఈరోజు సూర్యాపేట జిల్లాలో ఉన్న కబడ్డీ పరిస్థితి చూస్తే నిజంగా చాలా దారుణంగా ఉంది. అందరం సూర్యాపేట జిల్లాలో కబడ్డీ మట్టి మీద కబడ్డీ కాస్త మేడ మీద పోయిందనుకుంటే సూర్యాపేట జిల్లాలో దానికి విరుద్ధంగా నడుస్తుంది. మట్టి మీద కబడ్డీ కాస్త మేడ మీద పోయింది, మేడ మీద కబడ్డీ కాస్త మట్టి మీదకి వచ్చి ఇవాళ కబడ్డీ కనుమరుగయ్యే పరిస్థితికి వచ్చింది. అలాంటి వ్యక్తులు తయారయ్యారు. వాళ్ళు అలాంటి చీడపురుగులను కూడా మనం ఖచ్చితంగా తరిమి కొట్టాలి, వాళ్ళని ఈ కబడ్డీ వ్యవస్థలోనే లేకుండా చేయాలని నేను తెలియజేస్తున్నాం. ఎందుకంటే కబడ్డీ వల్ల ఈరోజు చాలా మందికి స్పోర్ట్స్ కోటాలో కానీ వివిధ రకాల జాబులు కూడా ఈరోజు రావడం జరిగింది. కేవలం కబడ్డీ ఆడిన క్రీడాకారుడికే కబడ్డీ గురించి కబడ్డీలో జరిగిన బాధలు తెలుస్తాయి. ఈరోజు ఏదో ప్యాకేజీలో వచ్చి ఓవర్ నైట్ ఓవర్ నైట్ వచ్చి పదవులు తెచ్చుకున్న వాళ్ళు కాదు, కష్టపడి ఆడినోళ్ళు చేతులు కాళ్ళు తల బల కొట్టుకునే వాళ్ళు ఇవాళ ఇంటికాడ కూర్చుంటే ఎలాంటి దెబ్బ తగిలిన వాళ్ళు కూడా ఇలా పదవులు కావాలని వాళ్ళు అరులు జరుస్తుంటే నిజంగా మాలాంటి జాతీయ క్రీడాకారులకి తీవ్ర అన్యాయం జరిగితే మాకు కడుపు దొరకపోతుంది. ఈరోజు ఈరోజు కూడా సూర్యాపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అడక్ కమిటీ వారు మరియు రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ, జై కబడ్డీ. ఎన్ని నిమిషాలు వస్తుంది?